హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మా ఇంటి దగ్గర మూడు నెలలు అవుతుంది కంది చెట్లు పెట్టి, కందికాయలు బాగా కాసినాయి. అవి ఈరోజు నేను తెంపుతా, చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది పూత, ఇది కొంచెం లేటుగా పెట్టినా. ఇగో ఇవి కాయలు బాగా కాసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇవి కందికాయలు ఇక తెంపుతాను చూడండి. ఇవి ఇలా మంచిగా గింజలు గింజలు ఉన్న కాయలన్నీ తెంపుతాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ బాగున్నాయి, ఇవన్నీ మంచిగా ఉన్నాయి. కాయలు తెంపుకొని ఉడకబెట్టుకొని లైట్గా గింత తుప్పేసుకొని ఉడకబెడితే బాగుంటాయి, మస్తు రుచి ఉంటాయి.
మందేలే కదా
చెట్లకు మేము మందు వేయలే, ఇంటి దగ్గర పెట్టినా కాబట్టి నేను మందు గిందు ఏం వేయను. ఎందుకంటే మనకు వ్యవసాయం లేనందుకు ఇంటి దగ్గర పెట్టుకుంటా. పిల్లలు కూడా అప్పుడప్పుడు అమ్మ కందికాయలు కావాలి అని అంటారు కాబట్టి
మమత. ఇవన్నీ చలామణి గుత్తులు గుత్తులుకున్నాయిగా,
ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి కూడా తెంపరా మొత్తం?
తెంపుతా తెంపుతా అన్నీ తెంపుడే.
ఫస్ట్ ఐదు తెంపు. అగు గీ నిమ్ముందట ఇవన్నీ.
ఇగో ఇవో నాటు కందులు, ఇవి చిన్నవి నాటు కందులు, ఇవో కొంచెం ఆపరేట్ కందులు.
ఐదెంపు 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 కొంచెం ఎండి ఎండిపోయిన తెంపు, మంచి మంచిగా ఉంటాయి, మంచిగా అవి కూడా బాగుంటాయి. అవి పైన ఉన్నాయి.
ఈ కందిపప్పు బాగా రుచి ఉంటుంది. ఇది కొంచెం లావుగా ఉంటుంది కందిపప్పు, ఇందులో మంచిగానే ఉంటాయి.
మూడు నెలలు అయిందా మీరు పెట్టి?
నేను చెట్లు పెట్టి మూడు నెలలు అవుతుంది. ఇక మంచిగా కందులు బాగా కాసినాయి. ఇగో అవి మూడు నెలలు అవుతుంది ఇవి పెట్టిన, వీటికి మందు గిట్ల ఏం వేయలేదు, మంచిగానే కాసినాయి. ఇక ఇంటి దగ్గర కదా పూత గిట్ల అంతా బాగున్నది. ఇగో కందికాయలు ఇగో ఇవన్నీ తెంపిన, ఇవన్నీ మంచిగా ఉడకబెడతా. ఇగో ఈ చెట్లు ఇంకా ఇంత పూత, మళ్ళా పూత బాగా పూత ఉన్నది. ఇంకా ఆ చెట్టు కాడ తెంపుతా, ఈ చెట్టుకు అయిపోయినాయి ఇంకొన్ని కొన్ని ఇందులో తెంపుతా ఇవి కూడా. ఇగోది ఈ చెట్టు బాగా పూత అంతా రాలిపోతాను కానీ అయినా బాగున్నాయి కాయలు, మంచిగానే ఉన్నాయి కందికాయలు.
గిట్టునే పైన చూడు, ఐదెంపుకో.
ఆ ఇగో ఇవన్నీ బాగున్నాయి. ఇటు ఇంటి ముందు ఇగో ఇటు ఇవన్నీ గుత్తులు ఊకే ఇంటి ముందు ఉన్నాయి కదా, పోవుడు వచ్చుడు వల్ల కూడా బాగా రాలిపోతుంది.
కానీ మన భూమిలో మంచిగా కాసినాయి కదా.
మా జాగ అయితే అసలు ఏది పెట్టినా సూపర్ గాస్తాయి కాయలు. బీరకాయలు పెట్టినా అంతే, సొరకాయలు పెట్టినా అంతే, ఇంతగా కాకరకాయలు అయితే ఫుల్ కాయలు, అసలు ఎంత బాగున్నాయో ఏమో. ఇక ఇది చూడు, అసలు నేను ఎట్లా మొలుతాయో అనుకున్నా కానీ మంచిగా మొలిచినాయి. ఇంతవరకు దానికి ఏ మందు కూడా వేయలేదు. పూత చూడండి ఎంత బాగున్నదో. ఇంట్లో జాగలుంటే ఎవరైనా మనం అందరం మంచిగా పెట్టుకుంటే మనకు కూడా చాలా బాగుంటాయి. ఇండ్లల్లో మనం పెట్టుకోవాలి, పెట్టుకుంటేనే బాగుంటాయి అన్నీ కాయలన్నీ చూడండి.
తెంపు తెంపు తెంపు, గుట్ట గుట్ట అన్ని తెంపమ్మ. ఉడకబె ఉడకబెట్టుకొని తినాలా మంచిగా.
ఇవన్నీ తెంపి ఇప్పుడు ఉడకబెడతా.
ఇగో
ఆడియన్స్ ఏం చెప్తావు?
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇంటి దగ్గర చెట్లు వేసుకోండి, మంచిగా ఉడకబెట్టుకొని తినండి. ఇగో ఇవి లైట్గా కింద తుప్పేసి ఉడకబెడితే మంచిగా ఉంటుంది.
యూట్యూబ్ ఫ్యామిలీకి అందరు చెప్పు మంచిగా ఇట్లా టేస్ట్ గురించి చెప్పండి.
యూట్యూబ్ ఫ్యామిలీ నేను ఉడకబెట్టి కూడా చూపిస్తే ఎంత రుచి ఉన్నాయా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఎంత బాగున్నాయి ఇగో అవి మంచిగా.
మరి గట్రా చెప్పారు అది అందరికి పాపం అందరికి.
మా ఇంటి దగ్గర పెట్టిన అప్పుడప్పుడు ఊరికే నేను వేరే వాళ్ళని కందికాయలు అడిగేది పెట్టేదిలే, కానీ ఎట్లాగో మనకు కూడా కొన్ని కావాలన్నట్టు అవి గిన్నెని కందులు వర్షాకాలంలో పెట్టిన. ఇప్పుడు
ఎంత మన యూట్యూబ్ ఫ్యామిలీ కదా, అందరు చెప్పు.
అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ మీరు అందరు ఇట్లా పెట్టుకోండి చెట్లు, ఇంత బాగుంటాయి. అందరు పెట్టుకోండి ఇళ్ళ చెట్లు బాగుంటాయి. అంటే పెట్టుకుంటారు, కాకపోతే కూరగాయ చెట్లు అందరం పెట్టుకుంటాం కానీ కొన్ని ఇక కంది చెట్లు ఇక ఇప్పుడు యాసింగ్ మొక్కజొన్న లాంటి గింజలు పోసి పెట్టిన, గింజలు ఇట్లా అన్నీ పోసిన పెడతాను. ఇందులో లావు లావు కాయలన్నీ తెంపేసిన, గింజ బాగున్నది.
గడి తెంపు ఒక ఎండిపోయినకెళ్ళి మంచిగున్నాయి.
కొన్ని నాటు కందికాయ ఇది, ఇది కొంచెం వెరైటీ లావు ఉంటుంది గింజ, మంచిగానే ఉన్నాయి కందికాయలు. ఇక ఉడకబెడతా ఇవన్నీ తెంపి ఉడకబెట్టి మా ఫ్రెండ్స్ ఉన్నది ఆమెకు కూడా కొన్ని పంపాలి. ఇంటి దగ్గర మీరుంటే కూడా మీ అందరికీ పంపుతున్న ఫ్రెండ్స్ ఉడకబెట్టి కాయలన్నీ. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికాడ మేము వేసుకున్నాం. నాకు తోచినంత వరకు నేను వేసుకున్న చెట్లు నాకు చాలా సంతోషం. ఎందుకంటే మేము పెట్టంగానే కాయలు కూడా బాగా కాసినాయి, చెట్లు కూడా చాలా సంతోషంగా మొలిచినాయి. కానీ మస్తు ఇంకా పూత ఉన్నాయి. కానీ నాకు చాలా సంతోషం, ఎందుకంటే నా ఇంటికాడ నా చెట్లు నా కాయలు నేను తెంపుకొని తింటానా. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నన్ను ఇంకా ముందుకు నడిపియండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉడకబెట్టుకుంటా. బాయ్.